ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం ఐపీఎల్ను సైతం తాకింది. భద్రతా కారణాల దృష్ట్యా గురువారం జరగనున్న పంజాబ్ ఢిల్లీ జట్ల మధ్య ఐపీఎల్ మ్యాచ్ రద్దయింది. దాయాదుల మధ్య సరిహద్దుల్లో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా ఆటగాళ్లు, ప్రేక్షకుల భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నారు. ధర్మశాలలోని హిమాచల్ ప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో ఈ మ్యాచ్ జరుగుతుంది. అయితే పాకిస్తాన్ వైపు నుంచి దాడులు పెరిగే నేపథ్యంలో మ్యాచ్ను మధ్యలోనే ఆపేశారు అధికారులు. వెంటనే గ్రౌండ్ను ఖాళీ చేయాలంటూ స్టేడియంలో ఉన్న ప్రేక్షకులను అధికారులు సూచించారు. ఆటగాళ్లను సైతం సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ ప్రాంతంలో భద్రతను కట్టుదిట్టం చేయడం మరియు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. మరోవైపు ఈ మ్యాచ్ రద్దుతో క్రికెట్ అభిమానులు నిరాశ చెందారు. భారత్ క్రికెట్ బోర్డు బీసీసీఐ త్వరలో ఈ మ్యాచ్ను తిరిగి నిర్వహించే విషయంపై ప్రకటన చేసే అవకాశం ఉంది. అప్పటి వరకు అభిమానులు ఓపికగా వేచి ఉండాలని కోరుకుంటున్నామని బీసీసీఐ తెలిపింది. మరోవైపు భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితి నెలకొన్నాయి. పాక్ ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుంది భారత్. ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల స్థావరాలపై దాడి చేసింది భారత్ ఆర్మీ. ఈ దాడిలో పలువురు ఉగ్రవాదులు హతమయ్యారు. ఇండియా దాడి చేయడంతో పాక్ పగతో రగిలిపోతుంది. సరిహద్దు ప్రాంతాల్లో పాక్ సామాన్య ప్రజలపై కాల్పులు తెగబడుతుంది.